హాయ్ అండి, welcome back to our channel stay tune for bus. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం చేసుకోబోతున్న రెసిపీ వచ్చి చాక్లెట్ పాకెట్స్ అనమాట. ఇది చేసుకోవటం కోసం బ్రెడ్, చాక్లెట్స్ ఇంకా 2 ఎగ్స్ దాకా ఇలా బీట్ చేసుకుని లిక్విడ్లా చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. బ్రెడ్ క్రమ్స్ చేసుకోవటం కోసం 2 నుంచి 3 బ్రెడ్స్ని తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మన హ్యాండ్స్లో వేసుకుని 2 మినిట్స్ రబ్ చేసుకుంటే ఇలా క్రమ్స్ రెడీ అయిపోతాయండి. దీన్ని ఒక 2 మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుని మన దగ్గర ఏదైనా కటింగ్ మౌల్డ్స్ ఉంటే కనుక వాటితో మనకు నచ్చిన షేప్ని కట్ చేసుకోవాలి. మన దగ్గర ఇలాంటి మౌల్డ్స్ అవైలబుల్ లేకపోతే కనుక ఏదైనా షార్ప్ ఎడ్జ్ ఉన్న గ్లాస్ని తీసుకుని మన స్లైస్ మీద పెట్టి కట్ చేసుకుని అలా ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ని కట్ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఈ చాక్లెట్ పాకెట్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. వర్త్ ట్రయింగ్ అనిపించింది నాకైతే. తర్వాత ఒక స్లైస్ తీసుకుని అందులో మనం చాక్లెట్ని పెట్టుకోవాలి. మనకు కావాల్సినంత చాక్లెట్ని పెట్టుకున్న తర్వాత ఇంకో స్లైస్తో దాన్ని పైన కవర్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మొత్తం చేయడానికి ఒక 10 మినిట్స్ లోపే పట్టింది నాకైతే. ఇలా ఒకసారి ప్రెస్ చేసుకుని దాన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత అది క్లోజ్ అవటం కోసం మన ఎగ్ సిరప్ ఉంది కదా, దాన్ని తీసుకుని ఆ ఎడ్జెస్ అన్నిటిని నీట్గా క్లోజ్ చేసుకోవాలి. అలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్ లిక్విడ్లో ఒకసారి ముంచి తర్వాత వాటికి బ్రెడ్ క్రమ్స్ని పట్టించుకోవాలి. ఎగ్ ఇష్టపడని వాళ్ళైతే కనుక కార్న్ఫ్లోర్తో చేసుకోవచ్చండి ఇలా సిరప్ని. తర్వాత ఆయిల్ హీట్ చేసుకుని సిమ్లో పెట్టి వీటిని వేసుకోవాలి ఆయిల్లో. 2 మినిట్స్ తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చి లోపల చాక్లెట్ మంచిగా మెల్ట్ అయిపోయి ఉంటుంది. తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమే. చాలా చాలా బాగుందండి. 10 మినిట్స్ లోపే అయిపోయింది మొత్తం ఈ ప్రాసెస్ అంతా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Stay tune for bus.